మీకు తెలుసా చంద్రుని గురించి అసాధారణ నిజాలు? చంద్రుని ఉపరితలంలో మూన్ క్వేక్స్ జరుగుతాయి. అవి భూకంపాలా శక్తివంతంగా 5 రిక్టర్ స్కేల్స్ వరకు ఉండొచ్చు. చంద్రుని ఉపరితలం సూర్యకాంతితో వేడిగా ఉన్నప్పుడు 127 డిగ్రీల సెల్సియస్ వరకు, అదే రాత్రి సమయంలో -173కి పడిపోతుంది. ఇలా ఎక్స్ట్రీమ్ ఉష్ణోగ్రతలో మార్పులు చోటు చేసుకుంటుంది. చంద్రుని మీద నీటి ఆవిష్కరణ 2009లో నాసా చేసిన ఎల్క్రాస్ మిషన్తో కనుగొన్నారు. అప్పటి వరకు చంద్రుడిపైన నీరు ఉంటుందని ఎవ్వరూ ఊహించలేదు. చంద్రుడు భూమి నుండి సంవత్సరానికి సుమారుగా 3.8 సెంటీమీటర్ల దూరంగా వెళ్తున్నాడు. అంటే కొన్ని కోట్ల ఏళ్ల తర్వాత చంద్రుడు భూమి నుంచి చాలా దూరంగా వెళ్ళిపోతాడు. దాని ప్రభావం భూమి పైన ఉన్న సముద్రాల మీద పడుతుంది. Thanks for watching. ఇలాంటి సూపర్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుగులో తెలుసుకోవాలంటే తెలుగు ఫ్యాక్ట్స్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.